నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. సంవత్సర క్రితం ఇదే రోజున తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, రమణయ్యపేట, వలసపాకల వాడే, వాకలపూడి గ్రామాలను కాకినాడ కార్పొరేషన్ లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ రాజకీయ అఖిలపక్షం నిర్వహించిన పోరాట కార్యక్రమ దృశ్యాల కార్యక్రమంలో పంతం నానాజీ గారు ప్రత్యక్షంగా పాల్గొని గ్రామాలను విలీనం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వచ్చిన అఖిలపక్ష పార్టీ ప్రతినిధులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నాకు ఎప్పుడైతే ఎన్నికల షెడ్యూల్ వస్తుందని తెలియగానే మొట్టమొదటి గుర్తొచ్చిన ఒక వ్యక్తి దూసర్లపూడి రామరాజు గారు. దీన్ని ఒక సామాజికవేత్తగా, పొలిటీషియన్గా నేనైతే ఆపాలి, దీంతో మాట్లాడతాం అన్న టైంలో కరెక్ట్గా ఆయన దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. చాలా మంచి మీటింగ్, చాలా ఖచ్చితంగా ఈ నగర ప్రజలకు కావాల్సింది. ఎందుకంటే వీళ్ళందరూ గ్రామీణ ప్రజలు అనుకుంటారు, కానీ ఇదంతా పట్టణ వాతావరణం ఎప్పుడో అయిపోయింది. ఎవరో స్వార్థాల కోసం, ఎవరో కంపెనీలలో ఉన్నటువంటి వాళ్ళ ట్యాక్సుల కోసం ఇదివరకు ఒకసారి అలా కాకినాడ పాడు చేశారు. ఇంద్రపాలెం అయ్యి ఈవేళ మురికి కోపాల కింద దూరంగా అయ్యి మీరు చెప్తే నమ్మరు. దూరంగి గ్రామంలో మొన్న మేము వెళ్ళినప్పుడు ఒక ఇంటిలో వాళ్ళు స్నానం చేసింది, వాళ్ళు మూత్రం చేసింది, వాళ్ళు టాయిలెట్కి వెళ్ళినటువంటి నీరుని బకెట్తో తీసుకుని పట్టుకుని వెళ్ళి బయట ఒక రెండు పర్లాంగుల అవతల పోసుకుంటూ ఉన్నారు. అంత దయనీయమైన పరిస్థితి మహాలక్ష్మి నగర్లోని పగడాలపేటలోని నా కంటితో నేను చూశాను. ఇది ఎందువల్ల జరుగుతూ ఉంది? ఎప్పుడైతే అక్కడ ప్రజా పరిపాలన లేదో దానివల్ల ఈ కార్యక్రమం ఎవరు చెప్పుకోవాలో వాళ్ళకి తెలియని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నేను ఇంకోటి కూడా అడుగుతా ఉన్నాను.
సెలబ్రిటీలు.
ఇందాక దోసలపూడి రామరాజు గారు చెప్పారు, నలభై ఎనిమిది వార్డులతో చేసిన ఎన్నిక ఎన్నికే కాదు, యాభై వార్డులతోటే ఎన్నిక జరపాలి అన్నారు. అంటే ఈ ఐదు సంవత్సరాలుగా నలభై ఎనిమిది వార్డులతో జరిగినటువంటి తీర్మానాలన్నీ రద్దు చేయాలా? దాన్ని న్యాయస్థానం ఆ పాయింట్ కూడా మన న్యాయస్థానం వెళ్ళి దాంట్లో అది కూడా ఆ పాయింట్ ఇంక్లూడ్ చేయాలని చెప్పి కోరుకుంటాను. అంటే అనేక అంశాలు ఉన్నాయి, ఇంకా పెద్ద చాలా మంది మాట్లాడాల్సిన పని ఉంది. ఇందాక మన అజయ్ కుమార్ గారు మాట్లాడుతూ ఇరవై తొమ్మిది తర్వాత ఏం చేయాలి ఒకవేళ వాళ్ళు మన మాట వినలేదు అంటే, నా కోరిక ఏంటంటే మనందరం అఖిలపక్షం అందరూ నాయకులు అందరూ ఉన్నాం. మనం ఈ ఆరు గ్రామాలు ఏడు గ్రామాలు మనం పది రోజులు పదిహేను రోజులు పెట్టుకుని టైం పెట్టుకుని డోర్ టు డోర్ వెళ్దాం, ప్రజాభిప్రాయం సేకరిద్దాం, బ్యాలెట్ పెడదాం, ఒక బ్యాలెట్ పెట్టి ప్రజాభిప్రాయం సేకరిద్దాం. ఎవరైనా సరే ప్రజాభిప్రాయానికి ఇవాళ తలవచ్చిన వాళ్ళు రేపు పొద్దున ఎలక్షన్ ఎలా ఫేస్ చేస్తారో మనం కూడా చూద్దాం. కాబట్టి ఆ పాయింట్కి అజయ్ గారు చెప్పిన పాయింట్కి మీరందరూ ఏకీభవిస్తారని చెప్పి, ఏకీభవిస్తే ఆమోదం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అఖిలపక్షం దూసర్లపూడి రామరాజు గారి యొక్క నాయకత్వాన్న, ఎందుకంటే ఆయన ఇటువంటి విషయాల్లో చాలా సీనియర్, గతంలో ఆయనకు అనేక అనుభవాలు ఉన్నవి, అనేక అంశాల మీద కోర్టుల మీద ఫైట్ చేసినటువంటి వ్యక్తి. వారి యొక్క నాయకత్వంలో అన్ని పార్టీలు కలిసి ఈవేళ కాకినాడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు ఆరేడు గ్రామాలు ఏ గ్రామాలు ఉన్నాయో ఒక దశాబ్దం పైగా ఎలక్షన్లు జరగకుండా ఆపుకుంటూ వస్తా ఉన్నారు. దాన్ని కార్పొరేషన్ లో విలీనం చేయరు, అక్కడ పంచాయతీ ఎలక్షన్ జరగట్లేదు. దానివల్ల ఏమవుతుందంటే ప్రజా పరిపాలన లేక ప్రతి గ్రామంలో ఒక డ్రైనేజ్ సమస్య దగ్గర నుంచే అనేక సమస్యలు, రోడ్ల సమస్యల దగ్గర నుంచి చిన్న చిన్న విషయాలకి పెద్ద విషయాలకి అనేక సమస్యలతో ప్రజలు సతమవుతా ఉన్నారు. దానికి మేము కోరుకునేది ఏంటంటే తక్షణం రేపు కార్పొరేషన్ విలీనం చేయండి. మన సంవత్సరం క్రితం ఎలక్షన్ జరిగినప్పుడు మీరు పంచాయతీ ఎలక్షన్ జరపలేదు, విలీనం చేస్తారని చెప్పారు. ఈ రోజు డిఎంఏలో జరుగుతున్నటువంటి ఏం జరుగుతా ఉందంటే ఈ నలభై ఎనిమిది వార్డులకి మళ్ళీ ఎలక్షన్ పెట్టేటట్టు వాతావరణం కనపడతాం. దానికి సరైన పేపర్లు అవి తయారు చేస్తా ఉన్నారు, ఓటర్ లిస్ట్ తయారు చేస్తా ఉన్నారు. ప్రభుత్వం దాన్ని తక్షణం ఆఫ్ చేసి ఈ ఇందులో విలీనం అన్నా చేయాలా, లేకపోతే ఎలక్షన్ ఆపి ముందు వాటి పంచాయతీ ఎలక్షన్ అన్నా జరపాలి. రెండింటిలో ఏదో ఒకటి జరగదు పక్షంలో ఆ అఖిలపక్షం ఇంతకాలం అఖిలపక్షం మేము విడివిడిగా ఉన్నప్పటికీ కూడా ఒక సరైన అంశము సరైన విషయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అఖిలపక్షంగా పోరాడి ఈవేళ ఈ ఈ ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో చేయలేకుండా మేము ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రయత్నం తొలి తొలి అడుగుగా నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.